అంటే రెండు విషయాలు ఇక్కడ. ఇప్పటిదాకా ఇండ్ల ఇచ్చే విషయంలో కేంద్ర ప్రభుత్వం కొంత అమౌంట్ ఇస్తుంది. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ మొన్నటిదాకా ఉండే స్కీమ్లో రాష్ట్ర ప్రభుత్వం కొంత కల్పించింది. ఇప్పుడు మళ్ళీ ఇస్తే కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వెయ్యాలి, కేంద్ర ప్రభుత్వం వెయ్యాలి. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నప్పుడు నువ్వు ఎట్లా ఎందుకు పెట్టుకుంటావు, ఎందుకు పెట్టుకుంటావు చెప్పండి. రెండవది, ఇవాళ మా బండి సంజయ్ గారు అన్నారు, కేంద్ర ప్రభుత్వ డబ్బైనా రాష్ట్ర ప్రభుత్వ డబ్బైనా ప్రజలు కట్టిన పనుల పైసలు తప్ప అది వేరే కాదు. మేము అంటలేం. వీళ్ళు అంటారు, వీళ్ళు మా ఇందిరమ్మ రాజ్యం, మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇల్లు, మా కాంగ్రెస్ టీఆర్ఎస్ ఇచ్చిన కళ్యాణ లక్ష్మి అని చెప్తారని. మోడీ గారు ఎప్పుడు ఇప్పటిదాకా నేను ఇచ్చిన రైతు బంధు అని చెప్పి అన్నాడు, నేను ఇచ్చిన ఎన్ఆర్హెచ్ఎం నిధులు అన్నాడు, నేను ఇచ్చిన నేషనల్ హైవేస్ అన్నాడు, నేను కట్టించిన ఈ రైల్వే స్టేషన్ అని చెప్పి ఎప్పుడు అన్నాడు. అందువల్ల వీళ్ళు ఈ పిచ్చి సంకుచిత మాటలు పక్కకు పెట్టి ఇలా ఇల్లు కట్టించే ప్రయత్నం చేయమని చెప్పి నేను సూచన చేస్తున్నాను. పేరెవరి దాన్ని పక్కకు పెట్టు, ఇల్లు కట్టి ఫస్ట్ అయితే.